తర్వాత కొంతకాలంలో మనకి బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించినప్పుడు గవర్నర్ వైస్రాయ్ అనే అతను బ్రిటిష్ రాజప్రతినిధి ఉండేవాడు. అతను బ్రిటిష్ బ్రిటిష్ రాజప్రతినిధి స్నేహితుడు గవర్నర్. అతను రాజప్రతినిధి అవడం వల్ల ఇతను ఇక్కడే ఉండిపోయినాడు. ఇతను ఒకసారి అవసాన దశకు వచ్చినాడు, చనిపోయే సమయంలో మంచాన పడ్డాడు. ఆ సమయంలో ఇక్కడ అడవి జాతి వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఒక గుడి ఉంది, ఏది కోరుకున్నా జరుగుతుందని. ఆయన మంచంలోనే తీసుకొచ్చి ఈ చరిత్ర అంతా ఆయన పక్కన ఇక్కడ కూర్చోబెట్టి వినిపించి ఆ మంచంలో పడుకోబెట్టి శ్రవణం చేసి మంచానితోటే ప్రదక్షిణ చేయించి పట్టుకొని మోసి చుట్టూ తిరిగి ఆ తర్వాత ఆయన చేత్తో నీళ్లు పోపించారు. ఏడు ఏడ్చాడు ఆయన బాధ తట్టుకోలేక. ఆ అందుకు అతనికి తొమ్మిది రోజులలో తనకు ఉన్నటువంటి నయమైపోయింది సమస్య, వ్యాధి అనేది. అప్పుడు అతను గాలి మోటార్ అని చెప్పారు విమానం. దీంట్లో అతను బ్రిటన్ వెళ్ళి బ్రిటన్ రాజప్రతినిధి తన స్నేహితుడితో చెప్పాడు, కాశీలో ఒక మహాశక్తి ఉంది, నీవు కూడా వెళ్ళి కోరుకో, నిన్ను కాపాడుతుంది, ఆ శక్తి చాలా పవిత్రమైంది, చాలా పవర్ఫుల్ శక్తి అని చెప్పాడు. చెప్పి చనిపోయినాడు ఆయన. అతను ఏం చేశాడు, ఆ శక్తి ఏంటో తెలుసుకోమన్నాడు. అతను దుర్మార్గుడు. ఇక్కడ ఎన్నో వేల పదివేల మంది వచ్చినారు. ఇక్కడికి వచ్చేస్తే ఏముంది, ఓంకార శబ్దం వస్తుంది, అన్ని గోడల మీద రాసున్నాయి, అవే చెప్పారు, అవి తప్ప మాకేం తెలియట్లేదు అని చెప్తే అవే తీసుకురమ్మన్నాడు ఆయన. అవన్నీ గుడి మొత్తం పగలగొట్టి రాళ్ళన్నీ పీక్కొని పోయారు. ఇవే దొరికినాయని చూపించారు. అప్పుడు మన తెలుగు సైంటిస్టులను బంధించి వాళ్ళు ప్రయోగాలు చేయించారు ఈ రాళ్ల మీద, మా ఫ్యామిలీ మెంబర్స్ బంధించి వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేసి ఇక్కడ ఒక మహాశక్తి ఉంది, అద్భుతమైన శక్తి, ఈ శక్తి మీ దగ్గర ఉంటే ఏది అడిగితే అది ఇస్తుంది, ఎక్కడ ఉంటే అక్కడ అని చెప్పారు. ఇంకేముంది, ఎంతమంది వెళ్ళైనా నాకు ఆ శక్తిని తీసుకురామంటే అప్పుడు పదివేల మంది కొట్టడానికి వచ్చి కొట్టారు. కొట్టిన కొట్టినట్టల్లా ఎగిరి పడి చనిపోయారు. అవే మీరు చూసిన ఘాట్లు, ఐడియా ఉందా ఘాట్లు చూసినారా?
ఆ!
ఆ ఘాట్లు అప్పటి నుంచి కింద బాగా ధ్వంసం చేశారు. పై భాగం అందరూ అప్పుడు భూమి కిందకు ఉంది కదా. ఆ తర్వాత జగద్గురు ఆది శంకరాచార్యులు వారు ఇక్కడికి వచ్చినప్పుడు వారు వారి శిష్యుడు ఆది శంకరాచార్య వారి శిష్య పరంపర ఇక్కడికి వచ్చి ఈ ఆలయాన్ని నూతనబంధనం చేసేసి కింద పాడైపోయిన భాగాన్ని అది కనపడకుండా క్లోజ్ చేసి ఈ పైన ఇప్పుడు ఉన్న ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అప్పటి నుంచి కూడా ఇది వారి పీఠంగా మారి ప్రసిద్ధికి ఎక్కింది, వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. ఇప్పుడు ఈ పీఠాధిపతి శ్రీ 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 శివానందగిరి మహారాజు గారు మన గురువు గారి కింద ఉంటారు. ఆయనకి తొంభై ఏళ్ళు స్వామి కింద ఉన్నారు. అలా ఈనాటి కూడా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నారు. ఇది ఈ యొక్క పరమేశ్వర చరిత్ర ఇక్కడ.